హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు అయితే స్పెషల్ ఏంటంటే వెజిటబుల్ బిర్యానీ చేస్తున్నాను, మటన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంకా basmati rice, meal maker, green peas, జీడిపప్పు ఇవన్నీ రెడీ చేశాను. ఇంకా మా అబ్బాయి అయితే ఆనియన్స్, పొటాటో ఇవన్నీ కట్ చేసి ఇచ్చాడు. మటన్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకైతే బాస్మతి రైస్ అయితే ఒక టూ గ్లాసెస్ నానబెట్టాను. ఇంకా అయితే ఫస్ట్ బిర్యానీ తాలింపు పెట్టేస్తున్నాను, ఎందుకంటే అటువైపు మార్చేసి దీన్ని కర్రీ చేద్దామని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే పెట్టి కడాయి పెట్టి కుక్కర్ పెట్టాను. ఒక స్పూన్ గీ వేసాను, ఒక స్పూన్ అయితే ఆయిల్ వేస్తాను. అంటే ఉట్టి గీతో కాకుండా ఆయిల్ గీ కూడా వేసి, ఇంకా తర్వాత అయితే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. బిర్యానీ అయితే విడివిడిగా వేయట్లేదు, ఎందుకంటే మా అబ్బాయికి ఇష్టం ఉండట్లేదు, అది అది తగులుతుంది కదా తింటుంటే, అందుకని చెప్పేసి మొత్తం బిర్యానీ సామాన్లన్నీ మిక్సీ చేసి పౌడర్ కింద చేసి పెట్టుకున్నాను అనమాట. పువ్వు ఒకటే విడిగా వేస్తాను, అదైతే ఇలా తీయడానికి ఉంటది కదా, ఇంకా లాంగ్ మగ్గులు యాలకులు అవన్నీ తగలకూడదు వాడికి, ఇంకా అందుకని చెప్పేసి బిర్యానీ పౌడర్ అయితే చేసుకున్నాను. ఇంకా ఆ పౌడర్ అయితే వేసాను. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పౌడర్ అయితే వేసాను. అది కొంచెం వేగాక గ్రీన్ పీసు, మిల్ మేకరు, జీడిపప్పు అయితే వేసాను. ఇంకా తర్వాత పచ్చిమిర్చి, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసాను. ఆ తర్వాత ఇంకా అవైతే అన్నీ కలుపుతున్నాను అనమాట. ఇవన్నీ కొద్దిగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపాలి. బాగా బాగా కొద్దిగా వేగాక ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా వేగిపోయింది కదా, అది వేగాక ఇవన్నీ వేసాను. ఇవి కూడా కొంచెం బాగా వేగాలి. లోపల నేను రైస్ అయితే నానబెట్టేసి పెట్టాను, ఎందుకంటే బాస్మతి రైస్ నానితేనే బాగుంటాయి అందుకని చెప్పేసి. ఇంకా కర్రీ కూడా అన్నీ రెడీగా ఉన్నాయి కదా, త్వర త్వరగా ఉండొచ్చు అని చెప్పి నేను వంట స్టార్ట్ చేసినప్పటికి ట్వెల్వ్ థర్టీ అయ్యింది. కానీ ఏంటంటే అన్నీ రెడీగా పెట్టుకున్నాను. మా అబ్బాయి అన్నీ రెడీ చేసి ఇచ్చాడు, ఇంకా అవన్నీ కట్ చేసి ఇచ్చాడు వాడు. అవన్నీ రెడీగా పెట్టుకోవడం వల్ల, అవన్నీ రెడీగా ఉండడం వల్ల ఒక్క హాఫ్ అన్ అవర్లో, హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు అనుకుంటా, రెండుని చాలా త్వరగా అయిపోయింది. ఇంకా అయితే బాగా వేగిపోయినాయి. ఇప్పుడైతే దీంట్లోకి సరిపడినంత పొటాటో అయితే వేస్తున్నాను. పొటాటో వేసి ఇది కూడా కొంచెం బాగా వేగిపోయాక రైస్ కూడా వేస్తాను, బాస్మతి రైసు. రైస్ వేసాక ఎక్కువ కలపకూడదు, ఎందుకంటే నానబెట్టాం కాబట్టి రైస్ పగిలిపోతుంది. అవి అదే బాస్మతి రైస్ పొడవుగా ఉంటాయి కదా, అవి వేసి కదిపామంటే ఇరిగిపోతాయి అన్నమాట, నాని ఉంటాయి కదా. ఇంకైతే రైస్ అయితే కూడా వేస్తున్నాను. ఆ గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా రైస్ కూడా వేసేస్తాను.
ఆ రైస్ కూడా వేసేసి ఆ తర్వాత కొంతసేపు మూత పెడతాను. అయితే దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ వెజిటబుల్స్ అంతా పట్టాలి కదా, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ని కొద్దిగా ఇందాక బిర్యానీ మసాలా వేసాను కదా, ఇప్పుడైతే కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం, సరిపడినంత సాల్ట్ అయితే వేసాను. ఇవన్నీ వేసుకుంటూ వేసుకుని కొద్దిగా పెరుగు వేస్తే బాగుంటుంది, నేను పెరుగు అయితే వేయలేదు. ఇంక ఇవన్నీ వేసేసి ఇంకా బాగా కలిపేసి ఇంకా రైస్ కూడా వేసేసి, రైస్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉంచేస్తాను. ఉంచేసి అప్పుడు రైసు రెండు గ్లాసు బాస్మతి రైస్ కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేస్తాను, ఎందుకంటే సరిపోతుంది, పొడి పొడి ఆడుతూ ఉంటుంది, బాగుంటుంది. ఇంకా రైస్ కూడా వేసేస్తాను అనమాట. వేసేసి కలిపేసి పెట్టేస్తాను. మీరేం చేశారు సండే స్పెషల్? నేనైతే ఇలా చేశాను. యాక్చువల్గా మటన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను. మా హస్బెండ్కి కొంచెం ఫేవరిష్గా ఉంది, ఇంకా నేను తిన్ను అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి వెజిటబుల్ బిర్యానీ చేశాను, ఎగ్ బాయిల్ చేశాను, మటన్ కర్రీ చేశాను. ఇంకా ఆయన ఏం తింటానంటే అది తింటారు అని చెప్పేసి ఇంకా కర్రీ అయితే సపరేట్ చేశాను అనమాట. ఇంకా అయితే బియ్యం కూడా బాగా ఏగిపోయినాయి. అవి కొంచెం అటు ఇటు కలిపి, ఎక్కువ కలపకూడదు మళ్ళీ ఇరిగిపోతాయి రైసు. కొంచెం అటు ఇటు కలిపేసి దీంట్లోకి సరిపడినంత వాటర్ అయితే వేసేస్తాను. కొద్దిసేపు మూత పెట్టాను. ఇంక ఇప్పుడు దీంట్లోకి అయితే వాటర్ అయితే వేసేసుకుంటాను అనమాట. రెండు గ్లాసులు బియ్యం కాబట్టి ఫోర్ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను ఇందులోకి. ఇంకా నేను ఏమనుకున్నాను, మా అమ్మాయి అయితే మటన్ ఫ్రై చెయ్యమ్మా అన్నది. మటన్ ఫ్రై అయితే బిర్యానీలో కలుపుకోవడం కుదరదు కదమ్మా, గ్రేవీ కింద చేస్తాను అన్న. మామూలు రైస్ పెట్టేసి మటన్ ఫ్రై చేసి టమాటా రసం పెట్టమంది. సండే కూడా మామూలు రైస్ ఏంటి అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే బిర్యానీ అయితే చేశాను అనమాట. ఇంకైతే రైస్ అయితే వేసేసాను. ఇంకా సాల్ట్ ఇవన్నీ ముందే వేసేసాను కాబట్టి ఇంకేం సరిపో సరిపోతుంది. ఇంకా అలా పక్కన పెట్టేసాను అనమాట. పక్క స్టవ్ మీద మార్చేసాను. దీని మీద అయితే కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అయితే వేస్తాను. ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటాను. వేసుకుని కొద్దిగా హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, ఆనియన్స్ ఆనియన్స్ పచ్చిమిర్చి, కరివేపాకు ఇదైతే వేసేస్తున్నాను. వేసేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేస్తాను, మగ్గుతూ ఉంటాయి. ఫస్ట్ నేను మర్చిపోయాను, ఇది కుక్కరు మటన్ పెట్టేసి ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వేయించేసి వండమన్నారు. నేను మర్చిపోయి ఈ కడాయి అయితే పెట్టేశాను. సరేలే అని చెప్పేసి ఇది కొంచెం మగ్గాక వెనకాల స్టవ్ మీద మార్చేసుకుంటానులే, మార్చేసి ఇక్కడ మటన్ పెట్టచ్చు, విజిల్స్ వేయించవచ్చు అని చెప్పేసి ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొద్దిగా సాల్ట్ వేసాను. ఇది కొంచెం బాగా మగ్గిపోయాక ఆనియన్స్ ఇంక వెనకాల స్టవ్ మీదకి మార్చేస్తాను. మార్చేసి ఇంకా మటన్ అయితే ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయిపోతే వేయించాలంట. నేను డైరెక్ట్ పెట్టేద్దాం అనుకున్నాను కానీ ఇలా సపరేట్గా విజిల్స్ వేయించి తర్వాత మగ్గిస్తే బాగుంటుంది అన్నట్టు ఇంక ఇలా చేస్తున్నాను అనమాట. నేను ఇదే ఫస్ట్ టైం ఇలా చేసింది. మామూలుగా అయితే నేను ఉల్లిపాయలు అవన్నీ మగ్గిపోయాక మటన్ వేసేసి అది కూడా మగ్గాక ఉప్పు కారం వేసి వాటర్ వేసేస్తారు కదా, అలా వండుతాను ఎప్పుడూని. ఈసారి అయితే ఇలా ట్రై చేశాను అనమాట. ఇలా కూడా బాగానే ఉన్నది, బాగుంది టేస్ట్. అంటే అలాగా ఉల్లిపాయలతో పాటు ఉడికి కన్నా అది సపరేట్గా విజిల్స్ వేయించి ఇందులో కలిపితేనే బాగుంది. ఇలా కూడా చికెన్ కూడా ఇలా ఈ స్టైల్లో వండుకుంటే బాగుంటుంది. అయితే అలా చేశాను. సండే అయితే మా సండే అయితే ఇలా గడిచింది అనమాట. వెనక స్టవ్ మీద ఇది కుక్కర్ పెట్టేసి ఇది కడాయి పెట్టేసి ఇక్కడైతే మటన్ విజిల్స్ వేయించేద్దామని చెప్పేసి ఇంకా మటన్ అయితే పెట్టాను. దాంట్లోకి ఆయిల్ వేయాలి, ఇంకా ఆయిల్ మళ్ళీ ఎక్కువైపోతుందేమో అని చెప్పేసి ఇంకా ఆయిల్ వేయకుండా మటన్ అయితే వేసేసాను. ఇంకా దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కస్తూరి మేతి వేసి కొద్దిగా వాటర్ అయితే వేసేసి కలిపేసి ఒక ఫైవ్ విజిల్స్ వేయించేస్తాను. అలా అయితే బాగుంటుంది. కస్తూరి మేతి మామూలు కొత్తిమీర కన్నా కస్తూరి మేతి వేస్తే చాలా బాగుంది మటన్ కర్రీ అయితే. ఈసారి వేసాను నేను. మామూలుగా ఎక్కువ బిర్యానీలే వేస్తాను, మామూలు చికెన్ బిర్యానీ అలా వండుతాం కదా, అందులో కస్తూరి మేతి ఎక్కువ వాడతాను. ఈసారి అయితే నేను మటన్ కర్రీలో కూడా వేసాను, బాగుంది. ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇంకా టమాటాలు కూడా వేసేస్తున్నాను. టమాటాలు ఏంటంటే ఇవి మామూలు దేశవాళీ టమాటాలు కాదు, ఈ హైబ్రిడ్ టమాటాలు గట్టిగా ఉంటున్నాయి. చాలా సేపటికి కానీ మగ్గట్లేదు. మిక్సీ చేసేద్దాం అనుకున్నాను కానీ ఇంకేసేసాను. ఇంకా అవి ఇది విజిల్స్ వేసినప్పటికీ అవైతే కొంచెం బాగా మగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. ఒక ఫైవ్ విజిల్స్ అయిపోతే వేపించేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఫైవ్ విజిల్స్ అయితే వేపించేస్తాను. అయిపోయాక తర్వాత ఇంకా పక్కనైతే బిర్యానీ అవుతుంది. ఇంకా మా వాడైతే ఎగ్స్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా ఎగ్స్ కూడా పెట్టనమాట, ఉడుకుతున్నాయి. ఇంక కర్రీ అయిపోతే ఇంకా వేడివేడిగా మేము తినేయడమే. ఇంకా బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా వెనకాల ఎగ్స్ కూడా అయిపోయినాయి. ఇంకైతే టమాటాలు అవి మసాలా మగ్గుతుంది. ఇంకా ఇదైతే విజిల్స్ అయిపోయింది. ఇంకా బిర్యానీ కూడా అయిపోయింది వేడివేడిగా. ఇంకా కర్రీ అయిపోతే ఇంకా తినడమే. ఇంకా అదైతే బాగా మగ్గిపోతుంది. ఇంకా మళ్ళీ ఎక్కువ ఉన్న అడుగంటేస్తుంది, దగ్గరికి అయిపోయింది అనమాట. ఇంక ఇదైతే ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వేసింది. తర్వాత అయితే ప్రెషర్ తీసేసుకుని ఇంకా అందులో కలిపేస్తున్నాను.
కలిపేసి కారం అయితే ఇప్పుడు ఆల్రెడీ వేసాను కొద్దిగా ఇందులో. ఇంకా అదంతా కలిసిపోయాక ఇంకా అది ఉడికినప్పుడు దాంట్లోకి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. కారం వేసేసుకుని ఇంకా కొంచెం మనకి గ్రేవీ కావాలి కాబట్టి కొద్దిగా మళ్ళీ కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి అయితే వేద్దాం అనుకుంటున్నాను. కొద్దిగా కారంతో పాటు కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేస్తాను. వేసేసి కొత్తిమీర వేసి కట్టేయడమే. ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే. కొద్దిగా కారం తక్కువ అయినట్టు అనిపించింది, అందుకనే కారం వేసాను. ఇదైతే కాశ్మీర్ చిల్లీ పౌడరు, చాలా కారం ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది చూడగానే, కానీ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ధనియాల పొడి అయితే వేసుకున్నాను, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇంకా కలిపేసి గరం మసాలా నేను ఆడి పె ఆడాను. నేను గరం మసాలా ఏం చేస్తున్నానంటే బిర్యానీకి గరం మసాలా, చేపల పులుసు వేసుకోవడానికి మసాలా ఇవన్నీ నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఈసారి రెడీ చేసినప్పుడు వీడియో తీసి చూపిస్తాను మీకు. ఇదైతే మసాలాలు అయితే నేను బయట తీసుకోకుండా ధనియాల పొడి ఒక్కటే తీసుకుంటున్నాను. మిగతా మసాలాలు అయితే నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటున్నాను అనమాట. మనం ఇంట్లో రెడీ చేసుకున్న మసాలాలే బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఇంకైతే కూర అయితే అయిపోతుంది. ఇంకా కొంచెం గ్రేవీలా ఉండాలి, మనకి ఎంత గ్రేవీ వరకు ఉండాలో అంత గ్రేవీ వరకు ఉంచుకోవడానికి దీంట్లో కొద్దిగా వాటర్ అయితే వేస్తాను. ఇంకా మనకి ఎంత గ్రేవీ అయితే ఉండాలో అంత గ్రేవీ సరిపడినంత వాటర్ అయితే వేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ ఉతికేసుకు ఉడికిపోయాక కొత్తిమీర వేసేస్తే ఇంకా అయిపోయినట్టే మటన్ కర్రీ అయితే. ఇది మా సండే స్పెషల్, ఇలా సింపుల్గా చేసేసాను. ఇంకా కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయి. ఇంకా కొత్తిమీర వేసేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయిపోతే ఇంకా ఈ కూర అయిపోయినట్టే. కోడిగుడ్లు కూడా ఒలిసేస్తే ఇంకా మేమైతే లంచ్ చేసేస్తాము. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఈరోజు అయితే చర్చికి వెళ్ళలేదు. ఇంకా వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా మా హస్బెండ్కి వంట పడలేదు, ఉన్నారు. ఇంకా అంటే వెళ్ళిపోతే నలుగురు వెళ్ళిపోతామా, ఇంకా పడుకున్నారు కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళలేదు అనమాట. ఇంట్లోనే లైవ్ చూస్తాం. ఇంకా మార్నింగ్ టిఫిన్ వీడియో పెట్టాను కదా, ఇడ్లీ చేసి బొంబాయి చట్నీ చేశాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇంకా మటన్ కర్రీ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. మళ్ళీ మనకి మార్నింగ్ ఆఫ్టర్నూన్ వరకు ఒక సబ్స్క్రైబర్ వచ్చినట్టున్నారు, ఎవరో సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నిన్న కూడా ఉగ్గాని మామూలుగా ర్యాండమ్గా చూపించాను కదా, ఉగ్గాని ఎలా చేశారని అడిగారు. నేను రేపు చేస్తాను ఉగ్గాని చేసి క్లియర్గా మనం ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఏం వెజిటబుల్స్ వేసుకుంటే బాగుంటుంది మీకు వివరంగా అయితే వీడియో పెడతాను రేపు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఇంకా ఎగ్స్ కూడా ఉడికిపోయి కూర కూడా ఇంకా అయిపోతుంది కదా, ఎగ్స్ అయితే ఇంకా ఒలిచేస్తున్నాను. మేమైతే నలుగురు లంచ్ అయితే చేసేస్తాం అన్నమాట. మీరేం చేశారో కామెంట్ చేయండి. Okay friends, bye, see you next video.